లాలి లాలి జోలాలి అంటూ లాలించాలి ఈ గాలి. లాలి లాలి జోలాలి వింటూ లోకాలన్నీ ఊగాలి. లాలానికేనే పోసేటి వేళ అభిషేకంలా అనిపించెరా. ఉగ్గునికేనే కలిపేటి వేళ నైవేద్యంలా అది ఉందిరా. సిరిమువ్వ కట్టే వేళ మాకు శివ పూజ గుర్తొచ్చే మరలా మరలా. కేరింత కొట్టే వేళ ఇల్లే కైలాసంలా మారే నీ వల్ల. లాలి లాలి జోలాలి అంటూ లాలించాలి ఈ గాలి. లాలి లాలి జోలాలి వింటూ లోకాలన్నీ ఊగా. లాలి లాలి జోలాలి అంటూ లాలించాలి గాలి. లాలి లాలి జోలాలి వింటూ లోకాలన్నీ ఊగాలి. నీతో ఆడాలంటూ నేల జారేనంట జాబిలి.